Hi hello guys, welcome back to our channel Voice of SG. Star మాలో ప్రసారం అవుతున్న Guppedantha manasu serial 12:30 time స్లాట్లో మధ్యాహ్నం అయితే ప్రసారం చేస్తున్నారు. దీనికి అనుకున్నంత టీఆర్పీ రాకపోయినా కానీ ఒక ఫోటో పెట్టుకొని లేకపోతే రిషి సార్ టాపిక్ తీసుకొని కామెంట్ చేయండి.
రిషి సార్ గడిపేస్తారని అనుకోవచ్చు. మీరేమంటారు గైస్?
ఎందుకనంటే ఈ నెల 21వ తేదీ రిషి సార్ ఎంట్రీ అనేది ఉందని కొన్ని సామాజిక మాధ్యమాలు ప్రచారం చేశారు. కానీ 21st వెళ్ళిపోయి చాలా రోజులైంది, అయినా రిషి సార్ రాలేదు. ఇంకొకటి, మన మహేంద్ర గారు మనుని దత్తత తీసుకోవాలనే విషయం గురించి ఆరాటపడతా ఉన్నారు. At the same time Vasudhara Rishi sir గురించి మర్చిపోయి, నిజమే మహేంద్ర సార్ కొడుకు చిన్న కొడుకు మనుయేను అని ఆనందంలో ఉప్పొంగిపోతుందేమో కానీ రిషి సార్ ఎట్టపోయాడు, అసలు నేను ఎందుకు ఎక్కున్నాను అనే విషయం తనకి గుర్తు రావడం లేదేమో. At the same time Rishi sir రానప్పుడు సీరియల్ టీం అంతా రిషి సార్ పేరు ఎందుకు వాడుకుంటున్నారు అనే విషయం ఎవరికన్నా గుర్తుందా? సో గైస్, మనకు ఇవాళ వీడియోలోని నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే రిషి సార్ అయితే ఇంకా రారు, కానీ సీరియల్ టీము రిషి సార్ని ఎందుకు యూజ్ చేసుకుంటున్నారు? సరే, సీరియల్ టీము సార్ని అప్రోచ్ అయ్యారంటే అది లేదు. ఎవరైతే గ్యామ్ సీరియల్ డైరెక్టర్ గారు ఉన్నారో వాళ్ళు రీసెంట్గా యూట్యూబ్ ప్లాట్ఫామ్ ఒకటి స్టార్ట్ చేసుకొని ఆ ఛానల్లో సపరేట్గా వెబ్ సిరీస్ స్టార్ట్ చేస్తున్నారు. కానీ మన రిషి సార్ని తీసుకురావాలనే ఆలోచన ఇంకో
ఆ ఆలోచన అయితే లేదు. ఇంకొకటి, రిషి సార్ని వెబ్ సిరీస్లో యాక్ట్ చేస్తారంటే అది లేదు, ఎందుకంటే తను మూవీస్ ఆల్రెడీ తీస్తున్నాడు కాబట్టి. సో గైస్, మీ ఒపీనియన్ ఏదో కామెంట్ చేయండి. సీరియల్ టీమ్ రిషి సార్ ఫోటోను పెట్టుకొని పబ్బం గడిపేస్తున్నారా, అవునా కాదా కామెంట్ చేయండి. Thanks for watching my channel. Bye.